హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే we long video పెట్టి చాలా డేస్ అయిపోయింది కదా, అందుకే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటి అంటే చేపల పచ్చడి అనమాట. ఇక్కడ ఈ చేపల పచ్చడి అంటే చాలా ఫేమస్ అండి, చాలా బాగా పెడతారు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను మా ఊరు వెళ్ళిపోతున్నానని నా కోసం మా అమ్మ ఈ చేపల పచ్చడి అయితే పెడుతుందండి. చేపల పచ్చడి ఎలా పెడతారనేది మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే తీసానమాట. ఈ చేపల పచ్చడి కోసం అనేసి నాలుగు కేజీలు చేపలు అయితే తీసుకుందండి, చూసారు కదా. అయితే ఈ చేపల్ని రవ్వ చేపలు అనేసి అంటారు. ఇందులో ఇంకో కొన్ని వేరే చేపలు కూడా ఉన్నాయి, వాటిని జిలేబీలు అంటారు. ఈ చేపలన్నీ ప్రాణంతో ఉన్న చేపలేనండి, అప్పుడే పట్టుకొచ్చారనమాట. ఫ్రెష్గా ఉన్న చేపలు అయితే చేపల పచ్చడికి బాగుంటుంది కదా అనేసి తీసుకొచ్చారు. అయితే చేపల పచ్చడి కోసం అనేసి చేపని ఈ విధంగా చేస్తారండి. ముందు పైన హెడ్ తలపాట అంతా తీసేసి పైన ఉన్న స్కిన్ అంతా తీసేసుకోవాలండి. ఈ స్కిన్ తీసేయడం వల్ల చేపల పచ్చడి ఎక్కువ రోజులు చాలా బాగుంటుంది, అంటే నిల్వ ఉంటుంది అనమాట. స్కిన్ తీయకపోతే అంత బాగోదు. అంటే చాలామంది మొన్న షార్ట్ వీడియోలో చేపల పులుసు పెట్టినప్పుడు తలకున్న సింపుల్ తీయలేదనేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. అది ఫ్రెష్గా ఉండే చేప అండి, ఫ్రెష్గా ఉన్న చేపకి తినొచ్చంట. అదే ఎక్కువ రోజులు స్టోర్ చేసి నిల్వ ఉన్న చేప అనుకోండి, స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి మనమే తీసేసుకుంటాము. ఎందుకంటే ఏ చేపను ఏ విధంగా చేసుకోవాలో మాకు తెలుసండి, మరీ అంత నీచంగా తినే వాళ్ళం అయితే కాదు. ఆ రోజు చేపను కూడా చాలా బాగా క్లీన్ చేసిందండి మా అమ్మ. కానీ చాలామంది సరిగా కడగలేదు, సరిగా క్లీన్ చేయలేదు అనేసి కామెంట్స్ పెట్టారనమాట. షార్ట్ వీడియోలో అంత క్లారిటీగా చూపించలేము కాబట్టి మీకు అలా కనిపించింది. మేము ఎప్పుడు బాగానే క్లీన్ చేస్తామండి. ఒకసారి కామెంట్ పెట్టామంటే వెనక ముందు ఆలోచించి పెట్టండి, ఎందుకంటే మేము కూడా మీలాంటి వాళ్ళమే కాబట్టి. ఇదంతా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, తెలుసుకుంటారని. ఇంకా ఈ టాపిక్ నుంచి మనం బయటకైతే వచ్చేద్దాము. చూసారు కదా, పచ్చడి కోసం అనేసి ముక్కలు అయితే ఇలా కట్ చేస్తుంది అనమాట. మరి పెద్దవి కాకుండా మరి చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఫ్రై చేసుకునేటప్పుడు అవి ఇంకా చిన్నవి అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఏ చేపతో చేపల పచ్చడి పెట్టినా కూడా పైన స్కిన్ తీసేసుకుంటేనే బాగుంటుందండి, లేదంటే నీచు స్మెల్ వచ్చేసి పాడైపోతుంది అనమాట, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలాగే అన్ని చేపలు చేసేసుకోవాలి. ఇక్కడ ఈ బుర్ర చూసారా, కట్ చేసేసినా కూడా ప్రాణంతోనే ఉంది. ముక్కలన్నీ కట్ చేసేసరికి ఇన్ని ముక్కలు అయితే వచ్చాయండి. మనం ఎప్పుడైనా చేపల పచ్చడి పెట్టుకోవాలి అని అనుకునేటప్పుడు మనకు సపోజ్ రెండు కేజీలు చేపల పచ్చడి కావాలనుకోండి, దానికి డబుల్ కేజీలు చేపలు తీసుకుంటేనే క్వాంటిటీ సరిపోతుందండి. ఎందుకంటే తల, తోక, పొట్ట భాగం ఇవన్నీ లోపల ఉన్న వేస్టేజ్ అంతా తీసేస్తాం కాబట్టి కొంచెం క్వాంటిటీ తగ్గిపోతుంది అనమాట. కాబట్టి మనం కావాలనుకున్న దానికన్నా డబుల్ కేజీలు చేపలు తీసుకుంటేనే సరిపోతుంది. చేపల పచ్చడి పెట్టేటప్పుడు ముక్కలన్నింటినీ చాలా బాగా క్లీన్ చేసుకోవాలి, చాలా ఎక్కువసేపు కడుక్కోవాలి.
ఎందుకంటే పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి బాగా క్లీన్ చేసుకుంటేనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. సరిగ్గా క్లీన్ చేయకుండా పచ్చడి పెట్టామంటే నొరగ నొరగలా వచ్చి పచ్చడి అంతా పాడైపోతుందండి. ఒక టూ డేస్కి పాడైపోతుంది సరిగ్గా క్లీన్ చేయకుండా పెట్టామంటే. అలా కాకుండా ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు కల్లుప్పు వేసి బాగా ముక్కలన్నిటిని బాగా నలుపుతూ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేయడం వల్ల నీచు వాసన అంతా పోయి లోపల ఏదైనా వేస్టేజ్ ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుందండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువ క్లీన్ చేసుకుంటేనే ఎక్కువ డేస్ ఉంటుంది. చూసారా, ఇప్పటికే రెండు సార్లు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసేసింది. ముక్కలు చూసారా ఎంత వైట్గా వచ్చేసాయో. ఇంకా అక్కడక్కడ ముక్కలకి బ్లాక్గా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, దాన్ని కూడా చేతితో నలుపుతూ క్లీన్ చేస్తామంటే వచ్చేస్తుందండి. చూసారా, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ముక్కలకి అక్కడక్కడ లేయర్లో ఉన్నట్టు కూడా ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకోవాలి. లేదంటే దీనివల్ల కూడా పాడైపో పాడైపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ముక్క ముక్కకి చూసుకుంటూ క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా వేస్టేజ్ ఉన్నా పాడైపోతుంది కాబట్టి బాగా క్లీన్ చేసుకోవాలి. ఎంతగా బాగా క్లీన్ చేసుకున్నా తక్కువేనండి ఈ నాన్ వెజ్ కాబట్టి. చాలా బాగా క్లీన్ చేసుకొని నీట్గా ఉన్న దగ్గర పెట్టుకుంటేనే ఎక్కువ డేస్ నిల్వ ఉంటుందండి చేపల పచ్చడి అనేది. మీరు ఎప్పుడైనా వైజాగ్ కాలనీ వెళ్ళారంటే ఖచ్చితంగా ఈ చేపల పచ్చడి అనేది మర్చిపోకండి. చాలా టేస్టీగా పెడతారు, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు వీడియో ఎక్కువగా బోర్ కొట్టకూడదు అనేసి చిన్న చిన్న క్లిప్స్ అయితే కట్ చేసేసాను, ఎందుకంటే చాలాసేపు క్లీన్ చేసింది. చూసారు కదా, ఆల్రెడీ టూ టైమ్స్ సాల్ట్ వేసి క్లీన్ చేసింది, తర్వాత త్రీ టైమ్స్ వాటర్ వేసి కూడా క్లీన్ చేసింది. చాలా ఎక్కువసేపే క్లీన్ చేసిందండి, కానీ వీడియో లెందీ అయిపోతుంది కదా అని నేనైతే కట్ చేసేసాను అనమాట. ఫైనల్గా క్లీన్ చేసేటప్పుడు లాస్ట్లోని ఇలా వాటర్ అంతా పిండుకొని తీసుకోవాలి, లేదంటే ఫ్రై చేసేటప్పుడు ముఖం మీద తూలేస్తుంది అనమాట వాటర్ వాటర్తో ముక్కలు వేయడం వల్ల. కాబట్టి వాటర్ని అంతా పిండేసుకొని ముక్కలు తీసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో ముక్కలన్నీ కూడా. ఇప్పుడు దీంట్లోనే త్రీ టేబుల్ స్పూన్ పసుపు, అంటే దా ముక్కలకు సరిపోయేటట్టు పసుపు అండ్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఎక్సెస్ ఏమైనా వాటర్ ఉంటే వంపేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే వాటర్ ఉండకూడదని చెప్పాను కదా. ఈ విధంగా వంపేసుకోవాలన్నమాట, వాటర్ ఎక్కువగా ఉండకూడదు, ఫ్రై చేసేటప్పుడు ప్రాబ్లం అయిపోద్ది, పైన తూలేసే అవకాశం ఉంటుంది కాబట్టి. ఎక్కువ ముక్కలు కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా ఈ ముక్కల్లో ఇంకేమీ వేయట్లేదండి, ఎందుకంటే సాల్ట్ పసుపు ఒక్కటే సరిపోతుంది. ఈ సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు దీంట్లోకి ఏం కావాలనేది చూసుకుందాం. నేను ఒక నాలుగు కేజీలు చేపలు తీసుకున్నాను కాబట్టి ఈ నాలుగు కేజీల చేపలకి తగ్గట్టు తీసుకోవాలన్నమాట. పావు కేజీ వెల్లుల్లి రెమ్మలు అండ్ రెండు వందల గ్రాముల అల్లం ముక్కలు, ఒక పావు కేజీ చింతపండు అయితే తీసుకున్నాము. ఫస్ట్ ఈ చింతపండుని బాగా కడిగేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ చింతపండు గుజ్జు అంతా తీసుకోవాలండి.
మరీ ఎక్కువ వాటర్ వేసేయకూడదు, ఎందుకంటే ఈ చింతపండు గుజ్జును కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి కాబట్టి మరీ ఎక్కువ వేసేస్తే ఎక్కువ టైం పడిపోతుంది. అందుకే కొంచెం వాటర్ వేసుకొని వీలైనంత ఎక్కువసేపు పిసుక్కొని ఈ చింతపండు గుజ్జు అంతా తీసేసుకోవాలి. చూసారా ఎంత క్రీమీ క్రీమీగా ఉందో, ఎంత గుజ్జుగా ఉండేటట్టు తీసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ వేసేయకూడదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కల్ని వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి కాబట్టి వాటర్ వేయకూడదు. కావాలి అనుకుంటే మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే వాటర్ వేయడం వల్ల ఇది కూడా తూలేస్తుంది కాబట్టి వీలైనంత ఎక్కువ వాటర్ వేయకపోవడమే బెస్ట్ అనమాట. కావాలంటే ఆయిల్ వేసుకుంటే చూసారా ఇది కూడా ఎంత క్రీమీగా ఉందో. ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చింతపండు గుజ్జుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలని చెప్పాను కదా, దీనికోసం ఇలా ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి పచ్చడిలోకి. కాబట్టి ఇలా వన్ లీటర్ ఆయిల్ అయితే వేసిందనమాట. ప్రజెంట్ ఇవి ఫ్రై చేయడానికి ఖాళీగా వన్ లీటర్ ఆయిల్ వేసుకొని, గ్రౌండ్ నట్ ఆయిల్ అండి ఇది. పచ్చడిలోకి ఆయిల్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత చింతపండు పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు ఉండలుగా అవ్వకుండా కలుపుకోవాలండి. ఎంత దగ్గరుండే ఇవన్నీ చూసుకోవాలన్నమాట, లేదంటే ఉండలు ఉండలుగా అయిపోయి మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అలా కలుపుతూనే ఉండాలి. చూసారా ఈ విధంగా మరిగించుకోవాలన్నమాట. దీంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ సాల్ట్ కోసం సాల్ట్ వేయకుండా కల్లుప్పునే మిక్సీ పట్టేసి ఈ ఈ పౌడర్ను కూడా దీంట్లోనే వేసేసి కలిపేసింది అనమాట. సాల్ట్ యూజ్ చేయకుండా ఇలా కల్లుప్పునే వాడింది. ఈ సాల్ట్ కూడా ఉండలు ఉండలుగా లేకుండా బాగా కలిపేసుకోవాలి ఈ పేస్ట్లోని, లేదంటే తినేటప్పుడు కల్లుప్పులా తగులుతుంది అనమాట. కాబట్టి బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి ఇది బాగా చల్లార చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూసారా స్టవ్ ఆపేసిన ఎలా మరుగుతుందో, అంత వేడిగా ఉందనమాట. తర్వాత మెంతులు ఆవపిండి ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి దేనికదే ఫ్రై చేస్తుంది అనమాట. మా అమ్మ అయితే చేతితో అంచనాగా వేసేసిందండి. నాకు తెలిసి ఇవి ఒక టూ టేబుల్ స్పూన్లు ఉంటాయి. టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసేసిన తర్వాత దీంట్లోనే ఒక త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే మెంతులకి డబుల్ క్వాంటిటీలోని ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ జీరా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. ఏ పచ్చడిలోకైనా ఇలా ఇంట్లోనే చేసుకొని పౌడర్లన్నీ ప్రిపేర్ చేసుకొని వేసుకున్నామంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ రెడీమేడ్గా వాడకూడదండి, ఎందుకంటే అంత టేస్ట్గా ఉండవు అనమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నవి చాలా టేస్ట్గా ఉంటాయి. తర్వాత ఈ ముక్కల్లోని పసుపు ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ డీప్ ఫ్రై కోసం ఇంకొక లీటర్ గ్రౌండ్ నట్ ఆయిలే వేసిందండి. ఈ ఆయిలే టేస్ట్గా ఉంటుంది, పచ్చడి కూడా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఇంకొకటి కూడా ఉంది, అది నువ్వుల నూనె అండి.
అది కానీ ఈ గ్రౌండ్నట్ ఆయిల్ కానీ వాడుకుంటేనే పచ్చళ్ళు చాలా బాగుంటాయి. మామూలు ఆయిల్ అయితే అంత టేస్ట్గా ఉండదు. మా అమ్మ అయితే ఇలా గ్రౌండ్నట్ ఆయిల్ అయితే యూజ్ చేసిందనమాట. ఈ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు ఎక్కువగా గరిటె పెట్టి కలపకూడదండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి అన్నమాట. ఈ పచ్చడిని ఇంకొకలా కూడా చేసుకోవచ్చు. పసుపు ఉప్పు రాసేసిన తర్వాత ఎండలోనే ఒక రోజంతా అలాగా ఆరబెట్టేయాలి. ఆరబెట్టేసిన తర్వాత ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకొని పచ్చడి పెట్టుకున్న బాగుంటుంది. ఇప్పుడు మాకు ఆరబెట్టేంత టైం లేదు కాబట్టి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసిందండి. ఇవన్నీ ముక్కలు బాగా ఫ్రై చేసేసిన తర్వాత ముక్కలన్నీ కూడా బాగా చల్లారిపోవాలి, అస్సలు వేడి ఉండకూడదండి, ఎందుకంటే మళ్ళీ పచ్చడి పాడైపోతుంది వేడి మీద పెట్టడం వల్ల. బాగా చల్లారిపోయిన తర్వాత లాస్ట్లో ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకా కడాయిలోనే ముక్కలన్నీ వేసేసి ఆవపిండి, కారం, చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసింది కదా, ఇవన్నీ వేసేసి బాగా కలిపేసింది అనమాట. పచ్చడిలోకి చాలామంది పచ్చికారమే కదా యూజ్ చేస్తారు, మేము కూడా అదే యూజ్ చేస్తాము. కానీ ప్రజెంట్ ఆ పచ్చికారం అయితే లేదనమాట. అందుకే ఇంకా మసాలా కారం ఉంటే అది వేసేసి పచ్చడి అయితే పెట్టేసిందండి. ఈ మసాలాలన్నీ బాగా ఈ ముక్కలకు అన్నిట్లు బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కూడా కొంచెం వేడిగా కానీ ఉంటే బాగా చల్లారిపోవాలండి. ఇక్కడ మా తమ్ముడికి టేస్ట్ చేయమని ఇచ్చిందనమాట. బాగా కలిపేసిన తర్వాత వాడికి పచ్చడి అంటే చాలా ఇష్టము. అయితే వాడికి నోరూరిపోయి అమ్మ నేను టేస్ట్ చేస్తాననేసి వచ్చి పచ్చడి టేస్ట్ చేశాడు. పచ్చడి అయితే చాలా బాగుందని చెప్పాడు, వాడికి చాలా బాగా నచ్చిందంట. ఈ పచ్చడి సోమవారం పెట్టిందండి. సోమవారం మేము నాన్ వెజ్ తినం కాబట్టి నేనైతే టేస్ట్ చేయలేదు. వాడికి చాలా బాగా నచ్చిందంట. ఇంకా దీంట్లోకి కరివేపాకు ఫ్రై చేసుకొని వేసుకున్న ఎక్సలెంట్గా ఉంటుందండి. హడావిడిగా పెట్టడం వల్ల మా అమ్మకి ఇవేమీ గుర్తు రాలేదనమాట. మొత్తానికి పచ్చడి అయితే పెట్టేసింది. ఈ పచ్చడిని దేంట్లో అయినా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.